తానే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ నాన్న రెడ్డి గారు స్వయంగా తను కష్టపడి అవినాష్ ని ఎంపీ చేయడం కోసం కష్టపడతా ఉన్నాడని చెప్పి స్వయంగా తానే చెప్పిన వీడియో మీరు చెప్పింది కరెక్టే వివేకానంద రెడ్డి గారు మీకోసం చాలా చాలా కష్టపడ్డారు ఆ ముందు రోజు రాత్రి కూడా మీకోసం క్యాంపెయిన్ చేశారు అంతకుముందు వేంపల్లెల్లో క్యాంపెయిన్ చేశారు కరెక్టే చెప్పారు వివేకానంద రెడ్డి గారికి ఆఖరి కోరిక జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ కావాలనుకున్నాడు షర్మిల ఎంపీగా కావాలనుకున్నాడు మీకోసం క్యాంపెయిన్ చేశారు అంత వేంపల్లెల్లో క్యాంపెయిన్ చేశారు కరెక్టే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ కావాలనుకున్నాడు షర్మిల ఎంపీగా కావాలనుకున్నాడు ఆ కోసం చాలా కష్టపడ్డాడు నేను చెప్తున్నాను వైఎస్ వివేకానందరెడ్డి కూతురుగా ఆయన ఆఖరి కోర్క తీర్చే అవకాశం మీకుంది స్కిప్ దిస్ ఎలక్షన్ withdraw your nomination skip this election withdraw your nomination వైఎస్ షర్మిలకు సపోర్ట్ చేయండి చేయగలుగుతారా వైఎస్ షర్మిలకు సపోర్ట్ చేయండి చేయగలుగుతారా అంటే ఆయన ఎన్నికల్లో పోటీ చేయకుండా తప్పుకుంటే నిర్దోష అవుతాడు పోటీ చేస్తే హంతకుడు అవుతాడు వైద్య శాస్త్ర చరిత్రలోని సారీ న్యాయ శాస్త్ర ఇది ఒక అరుదైన ఘటన అన్నీ మీకు పాలిటిక్స్ ఏనా ఇక్కడ ఫైట్ చేసేది ఒక లీగల్ బ్యాటిల్ లీగల్ బ్యాటిల్ స్కిప్ దిస్ ఎలక్షన్ విత్డ్రా యువర్ నామినేషన్ వైఎస్ చైర్మన్ సపోర్ట్ చేయండి చేయగలుగుతారా అందరికీ పాలిటిక్స్ ఉండాల్సిన అవసరం లేదు దర్ ఇస్ లైఫ్ బియాండ్ పాలిటిక్స్